నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుత కాలంలో మనం చూసుకుంటే అప్పులు ఉన్నాయని చెప్పేసి చాలా మంది వాళ్ళు చనిపోవడమే కాకుండా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. అది తప్పన్నా. గతంలో మనం చూసుకుంటే అప్పులు ఉంటే కానీ ఆ యొక్క ఇంటి పెద్ద అయితే ఆత్మహత్య చేసుకునేవాడు. అప్పులు ఉన్నా సరే లేకపోయినా సరే ఎవరు బలవన్మరణాలకు పాల్పడకూడదు. తాజాగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజులో నిర్వహిస్తూ ఉన్న మహా కుంభమేళా సాక్షిగా గౌతముడి గుడి దగ్గర గోదావరి నదిలో దూకి ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి ఇద్దరు చిన్నారులతో సహా భార్యాభర్తలు ఇద్దరు అదృశ్యమైన ఘటన కోనసీమ జిల్లాలో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించి పోలీసులు బుధవారం తెలిపిన వివరాల ప్రకారం సఖినేటిపల్లి మండలం అంతర్వేదిపాలెం గ్రామానికి చెందిన అంతర్వేదిపాలెం శ్రీను అప్పుల బాధతో కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి ఒక లేఖ రాసి వెళ్లిపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈయన చిన్నాన్న పుల్లయ్య సఖినేటిపల్లి పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు పైన ఎస్ఐ దుర్గా శ్రీనివాసరావు గారు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. శ్రీను నలభై మూడు సంవత్సరాలు, ఆయన యొక్క భార్య గంగాభవాని ముప్పై ఐదు సంవత్సరాలు, కుమార్తె దేవాజ్ఞ ఆరు సంవత్సరాలు, కుమారుడు మాధవ్ నాలుగు సంవత్సరాలు. వీరు స్కూటర్ పైన వెళ్లినట్టు తెలుస్తూ ఉంది. వారు మచిలీపట్నం విజయవాడ వరకు వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ సిగ్నల్ అందుతూ ఉందని చెప్పేసి అక్కడి నుంచి సిగ్నల్ ఆగిపోయాయి. ప్రతి హైవే పైన ఉండే సీసీ కెమెరాలు తనిఖీ చేయిస్తూ ఉన్న వారి యొక్క జాడ కనిపించడం లేదు. అలాగే వారు లేఖలో కుంభమేళ సాక్షిగా గౌతముడి గుడి దగ్గర గోదావరి నదిలో దూకి చనిపోతామని చెప్పేసి లేఖలో రాసినట్లు తెలుస్తూ ఉంది. అన్ని పోలీస్ స్టేషన్లకు సమాచారం ఇచ్చామని చెప్పేసి ఎస్ఐ గారు వివరించారు. కుటుంబ సభ్యులు మాత్రం అప్పులు ఉన్నట్లు ఏనాడు తమకు చెప్పలేదని చెప్పేసి నీరు మున్నీరవుతూ ఉన్నారు. ప్రస్తుతం ఎవరైనా సరే అన్న అప్పులు ఉన్నప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న బంధువులతోనూ స్నేహితులతోనూ చెప్పుకోండి. పరువు పోతుందని చెప్పేసి లేకపోతే ఇంకొకటని చెప్పేసి ఏమాత్రం ఆలోచించకండి. మీరు పది మందికి చెప్పడం వల్ల వాళ్ళు ఏదో ఒక సలహా ఇస్తారు, లేకపోతే వాళ్ళకు చేతనైన సహాయం చేస్తారు. దయచేసి ఇలా ప్రాణాలు తీసుకునేందుకు ప్రయత్నం చేయొద్దండి, ప్రాణాలు తీసుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మరియు రెండు తెలుగు రాష్ట్రాలలో మనం చూసుకుంటే దాదాపు పది కోట్ల మందికి పైగా తెలుగు ప్రజలు ఉన్నారు. అలాగే భారతదేశంలో నూట నలభై కోట్ల మందికి పైగా భారత ప్రజలు ఉన్నారు. ఎవరు కూడా తమకు సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఇలా ఆత్మహత్య చేసుకుంటూ పోతే భూమి మీద ఎవరు మిగలరన్నా ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.